పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి బిఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, దాసరి మనోహర్ రెడ్డి, పుట్ట మధుకర్ మాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సరిపోతుంది.
నాకు కంటివే సార్, ఇది గిది చాలు.
పెంచడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే 4 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి కెపాసిటీ గోదాములు ఏవైతే ఉన్నాయో మరి దిగిపోయే నాటికి 25 లక్షల మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగిన గోదాములు వివిధ ప్రాంతాలలో నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మరి నిర్మాణం చేసి రైతులకు బ్రహ్మాండమైనటువంటి సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ 600 రోజులలో ఈ ప్రభుత్వం యొక్క దురదృష్టకరమైనటువంటి పరిపాలన వల్ల, ఒక నమ్మకం లేనటువంటి పాలన కొనసాగించడం వల్ల మా రైతులు 600 మంది పిట్టల్లాగా ఇలా వాళ్ళ ప్రాణాలను వదిలిపెట్టినటువంటి వివిధ కారణాలతోటి ఉరివేసుకొని అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రోజుకొక్కరు చొప్పున 600 రోజులు గవర్నమెంట్ నడిపిస్తే రోజుకొక్క రైతు చనిపోతున్నటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్వాహకం. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు. నిజంగా మీరు చేసిన రుణమాఫీ ఎంత? 49 లక్షల మందికి రుణమాఫీ చేస్తామన్నారు. 21 లక్షల మందికి చేసి చేలు దులుపుకున్నారు, ఇక లేదు పో అని చెప్పిండ్రు. మిగిలిన లక్షలాది మంది రైతులు మరి నోరెళ్ళు పెట్టిండ్రు. 2 లక్షలు ఉన్నోళ్ళు మీరు 2 లక్షలకు పైన ఉన్నోళ్ళు కట్టండి మళ్ళీ తిరిగి ఇస్తామంటే పోయి ఆ మిగిలిన అమౌంట్ కట్టి వస్తే కూడా వాళ్ళకి దిక్కు లేదు. ఇప్పటి వరకు ఇక రుణమాఫీ అయిపోయింది అని సంబరాలు జరుపుకున్నారు, జబ్బలు జరుపుకున్నారు, అయిపోయింది. ఇది మీరు రుణమాఫీ విషయంలో రైతులకు చేసినటువంటి ద్రోహం. అదేవిధంగా మరి ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 11 విడతలలో 72,000 కోట్లు రైతులకు మరి పంట పెట్టుబడి కింద, రైతు బంధు కింద అందించినటువంటి ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రైతులకు ఇంత పెద్ద మొత్తంలో వేలాది కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మనం ఖచ్చితంగా.